Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనము. సహోదరి సహోదరులారా, మోషే మరణించిన తర్వాత ఇజ్రాయేలీలకు యెహోషువ నాయకుడయ్యాడు. అతనికి ఒక గొప్ప బాధ్యత ఇవ్వబడింది. అదేంటంటే లక్షల మంది ప్రజలను వాగ్దాన భూమిలోకి నడిపించాలి, యుద్ధాలు చేయాలి. సహజంగానే యెహోషువలో భయం, ఆందోళన ఉండి ఉండవచ్చు. ఇప్పుడు దేవుడు అతనికి భరోసా ఇస్తున్నాడు, భయపడకు, నువ్వు ఒంటరిగా లేవు, నేను నీతోనే ఉన్నాను అని. ఇది కేవలం యెహోషువకే కాకుండా దేవుని మీద నమ్మకం ఉంచే ప్రతి విశ్వాసికి వర్తించే వాక్యం. మన జీవితంలోనూ మనకు ఎదురయ్యే శత్రువులు, సమస్యలు, అడ్డంకులు మన ముందర నిలవలేవు. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక ఉండునని దేవుడు యెహోషువతో చెప్పాడు. అంటే శత్రువులు ఎవరైనా, ఎంత శక్తివంతమైన వారైనా అతన్ని ఓడించలేరు. ఇది యెహోషువకు దేవుని నుండి వచ్చిన ఒక గొప్ప హామీ. దేవుడు మనతో ఉంటే కేవలం శత్రువులే కాదు, మనకు ఎదురయ్యే ఏ అడ్డంకి అయినా, ఎటువంటి గడ్డు పరిస్థితులైనా మన ముందు నిలవలేదు. శత్రువులు ప్రయత్నిస్తారు, కానీ విజయం సాధించలేరు. వారు భయపెట్టవచ్చు, కానీ మన మార్గాన్ని ఆపలేరు. వారు వ్యతిరేకిస్తారు, కానీ చివరికి ఓడిపోతారు. దేవుని వాగ్దానాన్ని నమ్మేవారికి ఇది ఒక గొప్ప భరోసా. అలాగే దేవుడు యెహోషువతో, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని చెప్పాడు. అంటే దేవుడు ఒకరికి చూపిన కృపను మరొకరికి కూడా చూపుతాడు. మోషేకు సముద్రాన్ని రెండు పాయలు చేసే శక్తినిచ్చాడు. యెహోషువకు యొర్దాను నది ఆగిపోయేలా చేసే శక్తినిచ్చాడు. మోషే కాలంలో దేవుడు చేసిన అద్భుతాలు యెహోషువ కాలంలో కూడా జరిగాయి. అంటే దేవుని శక్తి వ్యక్తులకే పరిమితం కాదు, ఆయన వాగ్దానాలు తరతరాల మీద కూడా కొనసాగుతాయి. దేవుడు పూర్వకాలంలో చేసిన అద్భుతాలను నేటి కాలంలో కూడా చేస్తాడు. అయితే మనం ఆయన మీద విశ్వాసం ఉంచడం, ఆయన మీద ఆధారపడడం చేయాలి. ఆయనపై మనకుండే అచంచలమైన విశ్వాసమే మన విజయానికి, మన ధైర్యానికి మూలం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నొరుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు అని. ప్రియులారా, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగల వారమై ఉన్నాము. అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి. ఇది వారికి నేరముగా ఎంచబడకుండునుగాక. అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడి నిమిత్తమును అన్యజనులందరూ దాన్ని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడితిని. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. యుగయుగములు ఆయనకు మహిమ కలుగునుగాక అని. సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండునని, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని, శత్రువులు ప్రయత్నిస్తారు కానీ విజయం సాధించలేరని, వారు వ్యతిరేకిస్తారు కానీ చివరికి ఓడిపోతారని, నీ వాగ్దానాన్ని నమ్మేవారికి ఇది ఒక గొప్ప భరోసా అని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, నీవు మాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నావు గనుక, ఆపత్కాలంలో నీవు నమ్ముకొనదగిన సహాయకుడవు గనుక, భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నొరుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మేము భయపడక నీ మీద విశ్వాసం మాత్రం ఉంచేవారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీ సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మా అందరి కొరకు ఆయనను అప్పగించిన నీవు ఆయనతో పాటు సమస్తమును మాకు అనుగ్రహించుదువు గనుక, నిన్ను ప్రేమించి మాకు సమస్తమును సమకూడి మేలు కొరకై జరుగుచున్నవని ఎరిగి ధైర్యముగా ఉండుటకు కృపచూపమని, ప్రతి దుష్కార్యం నుండి మమ్మను తప్పించి నీ పరలోక రాజ్యమునకు చేరునట్లు మాలో ప్రతి ఒక్కరిని నీవే రక్షించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.